సంక్రాంతి సంబరాల్లో భాగంగా స్థానిక చెన్నకేశవ నగర్ ఎన్టీఆర్ పార్క్ వద్ద Chennakesava walkers good morning friends Telugu మహిళల ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు నిర్వహించారు. సుమారు వంద మందికి పైగా ఈ ముగ్గుల పోటీల్లో పాల్గొని వివిధ రంగులతో వారు వేసిన ముగ్గులు ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ ముగ్గుల పోటీల్లో విజేతలకు ఒంగోలు మాజీ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ సతీమణి దామచర్ల నాగసత్యలత చేతుల మీదుగా ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు అందజేశారు. అలాగే పోటీలో పాల్గొన్న ప్రతి వారికి కన్సోలేషన్ బహుమతులు అందించారు. అక్కడ మహిళలతో ఏర్పాటు చేసిన కోలాటం అందరినీ అలరించింది. ఈ కార్యక్రమాన్ని ఇంతటి విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపిన మాకినేని మురళీకృష్ణ, పత్తిపాటి రంగస్వామి, జాగర్లమూడి వెంకన్న, కారుమూడి వెంకన్న, బెజవాడ మురళీకృష్ణ, ధూళిపాళ్ల రవీంద్ర కుమారి, నిడమనూరి ఉమామహేశ్వరి, పువ్వాడ ఉషారాణి అధిక సంఖ్యలో ఉత్సాహంగా పాల్గొన్న ముప్పై ఏడో డివిజన్ సభ్యులు.
మళ్ళీ పూల దండ తెస్తున్నా, నేను తెస్తున్నా, అంజన్న మెడలో మాలే.
Anjalu. Uh, నేను I've seen all the muggulu. Every everything is very nice, and the enthusiasm in all the ladies over here, it's so good. All the best.
అట్లా వచ్చినాయి కానీ ఇంతకు ముందు ఇవి కోలాటం అట్లా అంతా చేయటం మెడికల్ పరంగా ఇదివరకు అంటే కోలాటం చూస్తా ఉన్నంతసేపు ఆడపిల్లలకి ఇర్రెగ్యులర్గా నెలసరి అట్లా ఉండేది కాదు. మన వెన్నెముక లాంటి వాళ్ళు రైతులు, ఆ రైతులు హార్వెస్టింగ్ ఫెస్టివల్ ఇది. ఏది కూడా కాస్ట్ కానీ కులమతాలు కానీ ఏమీ ఉండవు. సంక్రాంతి అనేది ఒక హార్వెస్టింగ్, సౌత్ ఇండియన్స్ అంతా కూడా మనం చేసుకుంటా ఉంటాం. అందులో పంటలు ఇంటికి వస్తాయి కాబట్టి ఇట్లా ముగ్గులు అలా రిప్రజెంటేషన్ మన ఆడోళ్ళలోనే సిరి అంతా ఉంటది. అట్లా అంత అంటే ఎక్కువ కష్టపడేవాళ్ళు బ్యాక్ బోన్ లాంటి వాళ్ళు, ఇంట్లో ఉండేవాళ్ళు ఆడోళ్ళు. అలాంటి మహిళలకి ఆరోగ్యంగా సంక్రాంతిగా ఇది చేసి మంచిగా ఎంజాయ్ చేయాలని వన్స్ అగైన్ సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you.
నమస్కారం అండి. ఇక్కడికి వచ్చేసిన అందరికీ, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా నమస్కారాలు. ఈరోజు ఇక్కడ చూస్తుంటే నిజంగానే అంటే మన సాంప్రదాయాలు అవన్నీ మళ్ళీ గుర్తుకొస్తాయండి అందరికీ కూడా. అంటే చాలా మంది ఇప్పుడు సిటీస్ కానీ భోగి మంటలు, ముగ్గులు అన్నీ చాలా బాగున్నాయి ఇక్కడ అంతా చూడటానికి. ఆ ముగ్గులు చూస్తుంటే అంటే చాలా అంటే ఏదైనా ఒకదానికొకటి పోటీ పడుతూ ఉంది. నేను తెలిసి చెప్పడం అయితే జడ్జెస్ చాలా కష్టమై ఉంటుంది. వాళ్ళు ఫస్ట్ అండ్ సెకండ్ ప్రైజ్ అంతాను. ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు అండి. Thank you అండి.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.
నాడైనా నేడైనా నాణ్యతలో రాజీ లేదు, ధరల్లో పోటీ లేదు. Anjali women and children's world, opposite Bapuji market complex, Ongole.